హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇంకా పొద్దున్నే అయితే నేనైతే చాలా తొందరగానే లేస్తా. శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు అయితే పొద్దున్నే లేచేస్తా అండి. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అయితే లేచేస్తా. లేచి ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం ప్రత్యేకంగా అనమాట. ఇంకా ఇంటి ముందు అయితే మొత్తం క్లీన్ చేస్తా, కడిగేస్తా అనమాట ఫ్లోర్ అంతా. ఇంకా కడిగేసి ముగ్గేసేసి అయితే ఈరోజు కారం చట్నీ చేస్తున్నా అనమాట టిఫిన్కి. అయితే మొన్న మా పిల్లలకి చేసిన బాగుందంట, మళ్ళీ చేయమన్నారు. ఇక సరే అనేసి కారం, ఉప్పు, వాటర్ వేసి అయితే మనం లూజుగా ఈ కారాన్ని కలుపుకోవాలన్నమాట. ధనియాల కారం ఉంటుంది కదా, ధనియాలు వేసి పట్టిస్తారు కదా, అదనమాట. ఇంకా తెలంగాణ వాళ్ళైతే సాల్ట్ వేయడం లేకుంటే ఉత్త మిరపొడే పట్టిస్తారు. ఇదైతే ఇక తమిళనాడు కారం అనమాట. దీంట్లో వచ్చేసి తాలింపు వడియాలు వేసిన, తాలింపు వడియాలు లేకపోతే ఆవాలు వేసుకుంటారు అనమాట. ఎల్లిపాయలు అయితే కచ్చాపిచ్చా చేసేసి కరివేపాకు అయితే వేసేసుకున్న. కారం తాలింపు ఇది బాగుంటుంది, కారం చట్నీ అంటారు అనమాట దీన్ని. మంచిగా లూజుగా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం మంచిగా సాల్ట్ అంతా కలిసేలా కలుపుకొని దగ్గర ఉడకనియాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆ తర్వాత అయితే మళ్ళీ పల్లీల చట్నీ కూడా చేస్తున్నా. అదేమో లంచ్ బాక్స్ల కోసం అనమాట. ఇడ్లీ ఇడ్లీ పెట్టమన్నారు ఈరోజు మా పిల్లలు. సరే అనేసి ఇంకా పొద్దుటికైతే ఇదైతేనేమో ఇప్పుడు మార్నింగ్ తినడానికి పల్లీల చట్నీ అయితే చేస్తున్నా అనమాట. పల్లీల చట్నీ మధ్యాహ్నం వరకు ఖరాబ్ అవుతుంది కదండి, అందుకనేసి ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నా. ఎంత తొందరగా లేస్తే అంత దబ్బున పని అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారంటే తొందర అంటే తొమ్మిది లోపల ఎయిట్ థర్టీ లోపల రెడీ చేయాలన్నమాట. ఇక అందుకనేసి దబదబా అని చేసేస్తా. ఒక్కొక్కసారి ఏమో టిఫిన్కి టైం లేదంటే రైసే పెట్టేస్తా పిల్లలకి, అట్లా అనమాట. కాకపోతే రోజు రైసే పెడుతున్నా కదా, మా పిల్లలు ఈరోజు వచ్చి ఇడ్లీ చేయమని చెప్పి ఇడ్లీకి వచ్చి వాళ్ళు అడిగింది అయితే కారం చట్నీ అనమాట. మిరపకాయలు మనం పల్లీల చట్నీ చేసుకునేటప్పుడు ఆయిల్ లేకుండా రెండు నిమిషాల పాటు వేయించుకున్నామంటే మళ్ళీ ఆయిల్ వేసి వేయించుకోవాలిగా, అప్పుడు ఎగరవన్నమాట. మిరపకాయలు చిటపట్లాడవు, మనకు ఎగిరి పడడం ఇట్లా భయం అవుతుంది కదండి, ఇట్లా పేలుతాయి కదా, అలాంటిది జరగదనమాట. ఇప్పుడైతే ఆయిల్ పోసిన చూడండి, ఇక పేలవన్నమాట. మనం ముందుగానే పచ్చిమిరపకాయలని ఉత్త పెనంలో వేయించుకొని ఒక నిమిషం రెండు నిమిషాల పాటు ఆ తర్వాత ఆయిల్ వేసుకున్నామంటే పేలవు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు అయితే ఒక నాలుగు వేసిన, ఇవి కూడా కొంచెం వేయించిన. ఇటు నుంచి అయితే నాకు కారం చట్నీ అయితే ఉడుకుతుందండి. ఇది బాగా దగ్గరికి రావాలన్నమాట. ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఈ కారం చట్నీ రెండు మూడు రోజులు అయితే ఉంటుంది తప్పకుండా ఈ కారం చట్నీ. ఇక ఆ తర్వాత దీన్ని అయితే మంచిగా దగ్గరికి వచ్చేలాగైతే ఉడికిస్తున్నా. దగ్గరికి మనకి కారం చట్నీ రెడీ అయిపోయినప్పుడు ఆయిల్ వచ్చేసి పైకి తేలుతుంది అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే ఇది టేస్ట్ అమోఘంగా ఉంటుందండి ఇడ్లీకి అయితే. ఇంకా ఆ తర్వాత ఇటువైపు అయితే పల్లీలు చల్లారిపోయిన పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, అలాగే దీంట్లో ఏ చట్నీలు చేసినా కానీ మనం కల్లుప్పు వేసుకున్నామంటే మంచిగా ఉంటుంది అనమాట. ఉప్పు చూపిస్తే మీకు. ఇగో కల్లుప్పు అయితే వేస్తున్నా. నాకైతే ఎక్కువగా కల్లుప్పే యూజ్ చేస్తాను అనమాట నేను పచ్చళ్ళల్లా, ఈ పులుసులల్లా బాగుంటుందండి టేస్ట్, సాంబార్లల్లా ఇట్లా. ఆ తర్వాత కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవైతే వేసేసిన. ఎండుమిరపకాయలు ఉంటే బాగుంటుందండి, కాకపోతే ఎండుమిరపకాయలు ఇప్పుడు లేవు. చిటికెడు పసుపు అనమాట. ఆ తర్వాత కొంచెం కరివేపాకు ఫ్రెష్ది ఇది కూడా వేసేసి ఈ పల్లీల చట్నీ కూడా తాలింపు పెట్టేసి కారం చట్నీ, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగున్నాయి చూడండి. ఈ చట్నీ అయితే మా పిల్లలకి, మా వారికి మస్తు ఇష్టం అనమాట. ఈరోజు వచ్చి రైస్ వద్దన్నారు, ఈ చట్నీ ఇడ్లీ పెట్టమన్నారు అనమాట. స్మూత్ మెత్తటి ఇడ్లీ అయితే రెడీ చేస్తా, చేసి అయితే ఇంకా వాళ్ళకైతే బాక్సులు అయితే రెడీ చేస్తాను అనమాట. చట్నీ అయితే చాలా టేస్ట్ ఉందండి, మంచిగా సరిపోయిందనమాట. ఉప్పు గిట్లా నూనె గిట్లా మంచిగా. ఇంకా ఈ చట్నీ కూడా నాటు పల్లీలు తెప్పించిన, ఎబ్రేటి కాకుండా పల్లీల చట్నీ బాగుంటుందండి మంచిగా. దీంట్లో వచ్చి కొంతమంది కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటారు, సూపర్గా ఉంటుంది. ఇక ఈ పల్లీల చట్నీ కూడా సాల్ట్ కరెక్ట్ సరిపోయింది. ఆ తర్వాత ఇడ్లీ అయితే మంచిగా పోసి పెట్టేసుకుంటున్నా. దీన్ని కూడా ఇక టైం వచ్చేసి ఇప్పుడు వచ్చి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. ఈ ఇడ్లీ పెట్టేసి మా పిల్లల్ని అయితే లేపుతాయి. ఇక వాళ్ళకి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యేసరికి ఈ బాక్సులన్నీ కట్టేసి పెట్టిన అనమాట. కారం చట్నీ, ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ మంచిగా వేసి పెట్టేసిన. ఆ తర్వాత పిల్లలు మంచిగా టిఫిన్ తినేసి ఆ తర్వాత బయలుదేరి వెళ్ళిపోతారు అనమాట మా వారు పిల్లలు. ఇక ఇదండి విషయం. ఇక నేనైతే వీళ్ళు వెళ్ళిపోయినాక నాకైతే పొద్దున్న లేవంగానే ఇక నాకు ఎక్కడ టైం ఉంటుందండి తినడానికి. ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక ఫస్ట్ అయితే ఇక టిఫిన్ చేసేసి ఆ తర్వాతనే ఇంట్లో పని అయితే చేస్తాను అనమాట. ఇక ఒక్కొక్కసారి అయితే టిఫిన్ చేయకుండానే ఇంట్లో పని చేసినాకనే తినేసరికి పన్నెండు అవుతుంది. కాకపోతే ఇక ఈరోజు మస్తు ఆకలి అవుతుంది. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టుకున్నా, చట్నీలు మాత్రం గుమగుమలు ఆడిపోతున్నాయి, అందుకనేసి ముందు తినేద్దామనేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టుకున్నాను అనమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.